Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఈ సంవత్సరం నేను వస్తానే ఒకటే ఆలోచించాను, హంద్రీ నీవా వెడల్పు చేయాలి, చివరి భూములకు నీళ్లు ఇవ్వాలి, ఆర్థిక ఇబ్బందులున్నాయి, అయినా కూడా పర్వాలేదు, ఏ విధంగా చేయాలని ఒకేసారి ఒకే సంవత్సరం మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకసారి ఇంత డబ్బులు ఎప్పుడూ ఖర్చు పెట్టలేదు. పోలవరం తర్వాత ఇంత డబ్బులు ఖర్చు పెట్టిన ప్రాజెక్టు హంద్రీ నీవా అని మీకు తెలియజేస్తున్నా. రాయలసీమలో మైక్రో ఇరిగేషన్, ఎందుకంటే ఈరోజు రాయలసీమను నీళ్లు తక్కువ ఉన్నాయి. అలాంటప్పుడు ఒక ఎకరాకు వాడే నీళ్లు రెండున్నర ఎకరాలకు వాడచ్చని మైక్రో ఇరిగేషన్కి ప్రాధాన్యత ఇచ్చాం. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయంటే తొంభై శాతం సబ్సిడీ ఇచ్చి ఇక్కడ ముందుకు తీసుకుపోయామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రాయలసీమలో ఈరోజు బ్రహ్మాండంగా అభివృద్ధి అయిందంటే, హార్టికల్చర్ వచ్చిందంటే, ఆదాయం పెరిగిందంటే దానికి కారణం ఎన్డీఏ తెలుగుదేశం ప్రభుత్వం తప్ప వేరే వాళ్ళు కాదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు తీసుకుని ఇవే కాకుండా మీరు చూస్తే ఎక్కడికక్కడ పూల సుబ్బయ్య వెలుగొండ కానీ అదే మాదిరిగా మిగిలిన అన్నీ కూడా పూర్తి చేయడానికి ముందుకు పోతున్నాం. వెలుగొండ పూర్తి చేస్తాం. ఇంకో పక్క మీరు చూస్తే పోలవరం, పోలవరాన్ని పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి వీలైతే జూన్కి పోలవరాన్ని పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని హామీ ఇస్తున్నాం. అది ఒకసారి అయితే దాని తర్వాత ఏం చేయాలని ఆలోచించినప్పుడు పోలవరం నుంచి బనకచర్ల వరకు నీళ్లు తేగలిగితే పెద్ద చరిత్ర, చాలా డబ్బులు అవుతుంది, ఎనభై వేల కోట్లు కావాలి. అయితే నా ఆలోచన ఎప్పుడు కూడా చిన్న చిన్నగా ఉండవు, ఎట్టి పరిస్థితుల్లో పెద్దవి చేసి ఈ చరిత్ర మార్చాలనేది నా సంకల్పం.
కేంద్రంతో మాట్లాడా, వాళ్ళు కూడా ఇంట్రా రివర్లన్నీ రాష్ట్రంలో నీళ్లన్నీ అనుసంధానం చేయమని, నదులు అనుసంధానం చేయమని కేంద్రం కూడా ముందుకొచ్చే పరిస్థితికి వచ్చారు. వాళ్ళు ఆమోదించే పరిస్థితి కూడా వస్తుంది, రావాలని ఆశిస్తున్నా. దీనికి మూడు ఫేసెస్ కింద, ఒకటి పోలవరం నుంచి కృష్ణా నదికి నీళ్లు తేవడం, రెండు కృష్ణా నది నుంచి బొల్లాపల్లికి నీళ్లు తేవడం, మూడు బొల్లాపల్లి నుంచి బనకచర్లకు నీళ్లు తేవడం, మూడు విడతలుగా ఇది వచ్చే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ మూడు జరిగినప్పుడు రాష్ట్ర ముఖ చిత్రమే మారుతుంది. అదే సమయంలో వంశధార నుంచి గోదావరి నదుల అనుసంధానం చేస్తాం. అప్పటికి మీరు చూస్తే వంశధార శ్రీకాకుళంలో ఒరిస్సా బార్డర్లో ఉంటే అక్కడి నుంచి నీళ్లు వస్తే పెన్నా నది అనుసంధానం అయితే మీరు ఒక్కసారి ఊహించినప్పుడు నదుల అనుసంధానం పూర్తిగా సంపూర్ణం అవుతుంది. ఈ నదుల అనుసంధానం చేసి తెలుగు నేలపైన జలహారతి ఇచ్చి ఈ తెలుగు తల్లి రుణం తీర్చుకుంటారని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కొంతమంది అంటున్నారు, ఎవరికి అనుమానాలు అవసరం లేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చివరి రాష్ట్రం, చివరి రాష్ట్రం కాబట్టి ఎక్కడ నీళ్లు వచ్చినా మన తర్వాత సముద్రంలోకి వెళ్తాయి. పోలవరం తర్వాత రాజమండ్రి, రాజమండ్రి తర్వాత సముద్రం తప్ప వేరే మార్గం లేదు. అలాంటప్పుడు సముద్రం లేకపోయే నీళ్లు మనం వాడుకుంటే ఈ నీళ్ల వల్ల తెలంగాణకు కూడా లాభం ఉంటుంది తప్ప ఎవరికీ నష్టం లేదు. ఇక్కడ బీఆర్ఎస్ అయితే ఏదో నష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నేను ఆ రోజు కూడా ఏదైతే వాళ్ళు ప్రాజెక్టు కట్టినప్పుడు గోదావరి పైన నేను ఎప్పుడు కూడా అబ్జెక్ట్ చేయలేదు. నా ఆలోచన ఒకటి, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ నాకు ఎప్పుడు చెప్పాను, రెండు కళ్ళను ఆ రోజు చెప్పా, ఈరోజు చెప్తున్నా, హైదరాబాద్ను అభివృద్ధి చేసింది నేనే, గంటా పదంగా చెప్పగలుగుతాను. విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి చెందితే నేను గర్వపడ్డాను. ఈరోజు దేశంలోనే ఎక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. దానికి నాంది పలికిన వ్యక్తి పార్టీ తెలుగుదేశం పార్టీ.
మళ్ళీ నేను ఆలోచించే విధానం అక్కడ వాళ్ళు చేస్తుంటే ఈ రాష్ట్రం కూడా బాగుపడాలి. నలభై మూడు సంవత్సరాలుగా, నలభై ఏడు సంవత్సరాలుగా నన్ను ఆదరించారు. మీ రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతోనే నేను రాత్రింబగుళ్ళు పనిచేస్తున్నాను. అలాంటి సమయంలో తెలంగాణకు నష్టం జరగదు, గోదావరి నీళ్లు వాళ్ళు ఉపయోగించుకుంటారు. అదే మాదిరిగా అక్కడ మిగిలిన నీళ్లు ఇక్కడ కరువు ప్రాంతమైన రాయలసీమ మిగిలిన ప్రాంతాలు ఉపయోగించుకుంటారు. కడాన నా జీవితాశయం ఒకటే, ప్రతి ఎకరాకు నీళ్లిచ్చి ఆంధ్రప్రదేశ్ రైతాంగం రుణం తీర్చుకోవాలని ఏకైక కోరిక తప్ప వేరే ఆలోచన లేదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక పక్కన కరెంటు విషయంలో పవర్ ఒక విషయం ఆలోచిస్తే, ఒకప్పుడు కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితి. నేను తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయ్యాను. అసెంబ్లీలో ప్రతిరోజు కరెంటు గురించి గొడవలే. ఒకసారి ముఖ్యమంత్రిగా నేనే అసెంబ్లీ వాయిదా వేసుకుని నేరుగా పొలాలు ఎండిపోతా ఉంటే పోయి చూసి వచ్చాను. అప్పుడు అనిపించింది, ఇలాంటి దౌర్భాగ్యం మన దేశానికి ఏంటి, ఏం చేస్తే సమస్య పరిష్కారం అవుతుందని దేశంలోనే మొట్టమొదటిసారిగా పవర్ సెక్టర్ ప్రవేశపెట్టిన పార్టీ తొంభై ఎనిమిదిలో తెలుగుదేశం పార్టీ. దాంతో రెండు వేల నాలుగుకి పవర్ సర్ప్లస్కి వచ్చాం. కొంతమంది నన్ను అర్థం చేసుకోలేదు, ఆ రోజు కూడా అపోహలు సృష్టించారు. కానీ రెండు వేల నాలుగులో అధికారం పోయింది, కానీ ఈ రాష్ట్రానికి శాశ్వతంగా పవర్ సమస్య పరిష్కారం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రెండు వేల నాలుగులో అధికారం వచ్చిన పార్టీ పదేళ్లు రాష్ట్రాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. రెండు వేల పద్నాలుగుకి ఇరవై రెండు మిలియన్ యూనిట్లు కొరత, మూడు నెలల్లో కొరత అధిగమించి మిగులు కరెంటు ఉత్పత్తి చేశాం. సోలార్ విండ్ పైన ప్రాధాన్యత పెట్టాను, దాంతో ఖర్చు కూడా తగ్గే పరిస్థితి వస్తుంది వచ్చింది. ఒక స్థాయిలో నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చాను, రెండు రూపాయలకే సోలార్ వస్తుందని. అందరూ నన్ను ఎగతాళి చేశారు. ఈరోజు మీరు చూస్తే రెండు రూపాయలకు కానీ రెండు నలభై యాభై రూపాయ పైసలకు వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. కానీ సోలార్ ప్యానెల్స్ దొరికితే ఇంకా చౌకగా వచ్చే అవకాశం వస్తుంది. అదే సమయంలో ఇది కరెంట్ అంతా కూడా డే టైమే వస్తుంది, ఎండుంటే వస్తుంది, ఎండ లేకపోతే వచ్చే పరిస్థితి లేదు. మనం ఆ రోజన్నీ సెట్ చేశాం. కానీ మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మనం ఓడిపోయిన తర్వాత మన మీద కక్షతో ఒప్పందాలను రద్దు చేసి చట్ట వ్యతిరేకంగా పనిచేసి కరెంటు తీసుకోకుండా తొమ్మిది వేల కోట్ల రూపాయలు కోర్టు ద్వారా ఆదేశాలు వస్తే మొట్టికాయలు వేస్తే తొమ్మిది వేల కోట్ల రూపాయలు పే చేశారు. ఉచితంగా వచ్చే కరెంటు వాడకుండా చేసి తొమ్మిది వేల కోట్ల రూపాయల నష్టపరిహారం కట్టే పరిస్థితికి వచ్చారు. ఐదు సంవత్సరాలు వీళ్ళు చేసిన పనికి ఒక కోటి పన్నెండు లక్షల నాలుగు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు బకాయిలు అయిపోయినాయి. తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు పెంచారు. మళ్ళీ నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అయితే మళ్ళా యథాస్థితే. అయితే ఈరోజు నేను ఒకటే ఆలోచిస్తున్నాను, మళ్ళీ ఈ రాష్ట్రంలో ఏ మాత్రం కూడా కరెంటు కొరత లేకుండా చేయాలని, శాశ్వత పరిష్కారం తేవాలని ఈరోజు నేను కార్యక్రమాలు చేపట్టాను. ఆంధ్రప్రదేశ్ని క్లీన్ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ హబ్గా తయారు చేస్తున్నాం. సోలార్కు ప్రాధాన్యత ఇచ్చాను, విండ్కు ప్రాధాన్యత ఇచ్చాం, పంపుడు ఎనర్జీ కూడా ప్రాధాన్యత ఇచ్చాం. నూట అరవై గిగావాట్లు కరెంటు ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తాయి. దీనివల్ల ఏడు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇప్పటికే ఈ రంగంలో మీరు చూస్తే ఆరు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. యాభై ఏడు యాభై ఎనిమిది గిగావాట్ల కరెంటు గ్రీన్ కరెంటు వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. ఎన్టీపీసీ కానీ, హీరో ఫ్యూచర్ కానీ, ఆస్థా గ్రీన్ కానీ, ఎకోరన్, Tata power, Vedanta group, Reliance power, A C M E, Renew power, ever green లాంటివన్నీ చాలా వచ్చాయి. ఇవన్నీ మీరు చూస్తే రాయలసీమలో ఎక్కువ వస్తున్నాయి. ఇది ఒక గ్రీన్ ఎనర్జీ హబ్గా తయారవుతుంది. మనకు పోర్ట్లున్నాయి. ఏవైతే గ్రీన్ హైడ్రోజన్ కానీ అమోనియా తయారు చేసి ప్రపంచానికి గ్రీన్ ఎనర్జీ సత్తా ఎక్స్పోర్ట్ చేసే సత్తా మనకుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక పక్క బకాయిలున్నాయి. ఈరోజు ఒక్క విషయం రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఎన్నికల కంటే ముందు చెప్పాను, ఖర్చు తగ్గిస్తా, సమర్థత పెంచుతా, కరెంటు ఛార్జీలు పెంచనని ఆ రోజే చెప్పాను. దానికి నేను కట్టుబడి ఉన్నానని మరొక్కసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. కానీ వీళ్ళు చేసిన అవకతవకలు, వాళ్ళు కరెంటు ఛార్జీలు పెంచి వెళ్ళారు. పెంచే పెంచి వెళ్ళిన కరెంటు ఛార్జీలు ఇప్పుడు ప్రజలపైన పడ్డాయి. దానిపైన మనల్ని విమర్శిస్తున్నారు. అది మీ నిర్వాహకం తప్ప నాది కాదు. నేను వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు తర్వాత వాడిన కరెంటు ఛార్జీలు ఒక్క పైసా పెంచకుండా సమర్థత పెంచుతానని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. భవిష్యత్తులో కూడా ఐదు రూపాయల పది పైసలుంటే ఈరోజు ముప్పై ఎనిమిది పైసలు దగ్గర దగ్గర ఆవరేజ్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్ తగ్గించాం. రాబోయే ఈ సంవత్సరం యాభై పైసలు తగ్గించాలని మళ్ళీ ఆలోచిస్తున్నా. రాబోయే సంవత్సరానికి ఎన్ని మార్గాలున్నాయో అన్ని ఆలోచిస్తున్నా. ఇక్కడ ఈ మహాసభలో ఉండే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఏదైతే రూఫ్ టాప్ సోలార్, ప్రతి ఇంటి మీద కరెంటు పెట్టుకోవడం, మనం ఎస్సీలు ఎస్టీలు ఎవరైతే ఉన్నారో రెండు రెండు వందల యూనిట్లు తయారు చేయడానికి రెండు కిలో వాట్ల పవర్ స్టేషన్ని ఉచితంగా వాళ్ళకి ఇస్తాం. ఒక్క పైసా వాళ్ళు పెట్టుకునే పనే లేదు. ఆ తర్వాత కరెంటు వాళ్ళు వాడుకొని మిగిలిస్తే దానికి కూడా రెండు రూపాయలు ఐదు పైసలు చొప్పున వాళ్ళకు డబ్బులు కూడా ఇస్తాం. ఇంకో పక్క బీసీలు ఉన్నారు, వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, రెండు కిలో వాట్లయితే అరవై వేల రూపాయలు సబ్సిడీ, మూడు కిలో వాట్లయితే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ మీరు పెట్టుకోండి. నేను అదనంగా ఇరవై వేల రూపాయలు వెనుకబడిన వర్గాలకు ఇస్తాను. దానివల్ల మీకు కావలసిన కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితే ఉండదు. దీనివల్ల మీకు కొంతవరకు వెసులుబాటు వస్తుంది. మూడో విషయం, ఇక్కడ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. నేను ఇక్కడుండే ఎమ్మెల్యేలు కూడా చెప్పాను, ప్రతి నియోజకవర్గంలో కనీసం పదివేల ఇండ్ల పైన సూర్యఘర్ పెట్టాలి, రూఫ్ టాప్ పవర్ పెట్టాలని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను. ఇంకా మన వాళ్ళు అనుకున్నంత హుషారుగా ముందుకు పోవడం లేదు. నేను మిమ్మల్ని అడుగుతున్నా, డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఎవరికైనా ఇస్తాం.
ఎస్సీలు అయితే రెండు కిలో వాట్ల వరకు ఉచితంగా ఇస్తాం. బీసీలు అయితే డెబ్బై ఎనిమిది వేల నుంచి అరవై వేల నుంచి డెబ్బై ఎనిమిది వేలు, అది కాకుండా ఒక ఇరవై వేలు ఇస్తాం, అంటే తొంభై ఎనిమిది వేలు వస్తుంది. మిగిలిన వాళ్ళందరికీ అరవై వేలు వస్తుంది, డెబ్బై ఎనిమిది వేలు వస్తుంది. మీరందరూ కానీ మీ ఇండ్ల పైన కరెంటు పెట్టుకుంటే మీరు కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితి రాదని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.